అనకాపల్లి జిల్లా చోడవరంలో ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ప్రచార సభ విఫలమైంది. ఉదయం 8 గంటలకు సమావేశమని చెప్పడంతో వివిధ ప్రాంతాల ప్రజలు హాజరయ్యారు. జగన్ 11 గంటలు దాటిన తర్వాత హెలికాప్టర్లో వచ్చినప్పటికీ సభ ప్రారంభానికి ముందే జనాలు తిరుగుముఖం పెట్టారు. ఓ పక్క జగన్ ప్రసంగిస్తుండగా చోడవరంలోని ప్రభుత్వ మద్యం దుకాణాల వద్ద వైకాపా కార్యకర్తలు బారులు తీరడం పలువురిని ఆశ్చర్యపరిచింది. సీఎంకి తమ బాధలు చెప్పుకుందామని వచ్చినప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేకపోవడంతో వెళ్లిపోతున్నామని పారిశుద్ధ కార్మికులు తెలిపారు. ఆశాజనకమైన వేతనాలు అందించడానికి తాము ఎన్నో మార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ ఫలితం లేదని పారిశుద్ధ కార్మికులు వాపోయారు.
కూడా గోవిందా గోవిందా. ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అన్నాడు.
ఇప్పుడు వరకు ఉన్నాము. ఏదైనా మా నాయకులు చెప్పాలని మా కష్ట సుఖాలు ఏమో చెప్పుకుందాం అనుకున్నాం. గబుక్కున వాళ్ళ గురించి ఏడు చెప్పేస్తారని భయంతో లోపుకి వెళ్ళలేమండి. మాకు జీతాలు పెరగడానికి ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కదండి, ఏ పర్మనెంట్ నేను అవుతాదని ఆశపడ్డం చెప్పుకుందాం అనుకున్నాం. 800 జీతం దాన్ని చేస్తున్నాం, ఇప్పుడు 10,000 అయింది. అది దానివల్ల ఏదైనా ఉపకారం ఉపాధి చేస్తారేమో అనుకుంటే దాంట్లోకి వెళ్ళలేము. మాకు పక్కకే దోసేస్తారు, ఇంకేంటి వెళ్ళేస్తారు. ఇప్పుడు వరకు మేము మా జబ్బలు కూడా నొప్పి చేస్తున్నామని వెళ్ళిపోతున్నాం.
ఏదో మా బతుకుల కోసం, మా పిల్లల కోసం ఏదో 10,000 జీతంతో ఏం బతుకుతామండి?
ఏంటి 10,000 జీతంతో మేము బతకలేకపోతున్నాం.
బియ్యం మూటే రాలేదు. మా కష్టానికి ఫలితం లేకుండా పోతుంది. అంతేనే ఎండతో కష్టపడుతున్నామని తప్ప ఫలితం అనేది ఏమీ దక్కలేదు. అన్ని దిక్కులు పెంచుతున్నారు. చోడవరానికి ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, ఏది రానియకుండా మరి ఎక్కడెక్కడ ఆపేసి ఏం చేస్తున్నారు చేస్తున్నారు.